Hi friends, happy Sunday. అక్కడ కూర్చున్నది టాటా చెప్తున్నారు చూడండి, సుబ్బు అతను. ఇప్పుడు నేను యాదవోలు లైవ్ ఫిష్ మార్కెట్ మీకు చూపిస్తానండి. అది అక్కడ చేపలు కోస్తున్నారు కదా, ఆయన పేరు సుబ్బారావు గారు. ఆయనది గోపాలపురం అండి. గోపాలపురం నుంచి యాదవోలు ఇవాళ నుంచి కాదండి, ఇరవై ఐదు సంవత్సరాల మట్టి ఆయన వస్తూనే ఉన్నారు. ఫస్ట్ టీవీఎస్ మీద వచ్చి చేపలు వ్యాపారం చేసుకుని గోపాలపురం వెళ్ళిపోయేవారు. ఇప్పుడు యాదవోల్లోనే లైవ్ పీస్ పెట్టారండి. ఒక్క ఆదివారం బుధవారం మాత్రమే లైవ్ పీస్ దొరుకుద్దండి అక్కడ. కేజీ నూట డెబ్బై రూపాయలండి, ఫ్రీగా కోసి ఇస్తారు. సుబ్బారావు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, అక్కడికి వచ్చే కస్టమర్లు అందరూ కొంచెం కంగారు పడి నాకు కొంచెం ముందల మా చేపలను కోయండి, మమ్మల్ని తొందరగా పంపించండి అని ఎంతోమంది ఇసికించినా కానీ ప్రతి వారికి చక్కని చిరునవ్వుతో సమాధానం చెప్పుకుంటా హ్యాపీగా తన వ్యాపారం చేసుకుంటారండి. చాలా చాలా మంచి మనసున్న వ్యక్తి అండి. నేను ఏ వీడియో చేసినా ఎవరి దగ్గర రూపాయి తీసుకోనండి. కేవలం ఏంటంటే మా గ్రామంలో ఆయన వ్యాపారం చేస్తున్నారు కాబట్టి వారిని హ్యాపీ చేయాలని, ప్లస్ అందరికీ తెలియపరచాలని, ప్లస్ నేను కొత్తగా యూట్యూబ్ పెట్టుకున్నాను కాబట్టి నా ఛానల్ కూడా ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ నా వీడియోకి లైక్ చేసి కామెంట్ పెట్టి నా వీడియో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, ఆ సుబ్బారావు గారు ఎంతో చక్కగా, అంటే కూరకి ఒక్కో పీస్ అంట, ఫ్రైకి వేరే పీసు, అలాగా ఏమా కూరకు కావాలా ఫ్రైకి కావాలా అని చక్కగా ప్రతి ఒక్కరిని పేరు పేరుని అడిగి ఎంతో సంతోషంగా చాలా బాగా హ్యాపీగా కస్టమర్ని వచ్చిన వాళ్ళని బాగా రిసీవ్ చేసుకుంటారండి. Thank you friends. చూడండి, గోపాలపురం నుంచి పొద్దుట వచ్చేస్తావా?
ఆహా, నేను మా బండి మీద వెళ్తాను, ఆటోకి వెళ్తాను. ఇద్దరు మా కుర్రోడు నేను.
ఈ బిజినెస్ ఏమైనా సంపాదించావా?
ఏం లేదు,
మరి చిన్నప్పటి నుంచి చేస్తున్నావు బాబాయ్ ఇక్కడ.
చేసిన అంతే. చేపలు ఏముండదు.
మరి ఎందుకు వదలలేదు, ఇంక దీన్నే పట్టుకున్నావు?
మందు అలవాటు అంతే, ఏది చేయను కదా. పంపుడు కట్టాను అంతే, మూత చేతి కింద వచ్చి, అందుకంటే ఏం లేదు.
ఓకే okay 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 okay.
అదంతా చెట్టు కింద చేస్తున్నాను. నమ్ముతాను అసలు దాన్ని.
మన చేపల సుబ్బారావు గారి వ్యాపారం ఇంకా ఇంకా అభివృద్ధిలోకి రావాలని, మీరు మేము మనందరం హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Korukonda Dharmateja. Thank you, thank you friends.